హనుమకొండ జిల్లా ఐలేని లేదా ఐనవోలులోని మల్లన్న గుడిలో మల్లన్న ముందర ఉన్నటువంటి శివలింగం అర్ధపానవట్టం మీద ఉందనేటువంటి ప్రచారం జరుగుతున్నది. కానీ అది నిజం కాదు. అది అర్ధ అర్ధపానవట్టం కాదు, ఏక దేవత అధిష్టాన పీఠం. దాని మీదున్న రాతితుల్లో బాణలింగాన్ని ప్రతిష్ఠ చేసినారు. నిజానికి ఏ పానవట్టం కూడా సగభాగంగా ఉండదు. అది శిల్పశాస్త్రం ప్రకారం కానీ శైవాగమాల ప్రకారం కానీ అంగీకారయోగ్యమైనది కాదు. ఐలోని మల్లన్న గుడి కన్నా ముందు అక్కడ మరొక దేవాలయం ఉండేదని, అది ఇతర ధర్మాలకు సంబంధించినదని, దాన్ని తొలగించి మల్లన్న గుడిగా చేయడం జరిగిందని, అక్కడ శివలింగ ప్రతిష్ఠ జరిగిందని చెప్పటానికి ఈ అర్ధపానవట్టంగా భావించబడుతున్న ఏకదేవత అధిష్టాన శిల్పం అధిష్టాన పీఠమే సాక్ష్యం. ఎందుకంటే ఇక్కడ మనకు రాష్ట్రకూటుల కాలం నాటి దేవాలయ నిర్మాణపు ఆధారాలు ఉన్నాయి. ప్రస్తుతం ఉన్నటువంటి హనుమాన్ల గుడికి ఉన్న స్తంభాలు అవి రాష్ట్రకూటుల స్తంభాలే. అది చిన్న గుడిగా ఉండేటువంటిది తర్వాత కాలంలో విస్తరించబడి కళ్యాణ చాళుక్యుల కాలంలో ప్రస్తుతం మల్లన్న గుడిగా రూపొందిందని చెప్పడానికి అవకాశం ఉంది.